ఇక తిరుపతి జిల్లాలో కురిసే అకాల వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తిరుపతి నగరంతో పాటు జిల్లా వ్యాప్తంగా భారీ ఈదురుగాలులతో ఏకధాటిగా వర్షం కురిసింది. భారీ వర్షానికి పలు చోట్ల చెట్లు కూలిపోవడంతో తొలగించే చర్యల్లో సిబ్బంది నిమగ్నమయ్యారు. మరోవైపు ఈదురుగాలులకు వర్షానికి మామిడి, వరి పంటలు దెబ్బతినడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా న్యూస్ ప్రతినిధి వర్మ అందిస్తారు.
జిల్లాలో అకస్మాత్తుగా కురిసిన భారీ వర్షాలతో జనం ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం నేను తిరుపతి నగరంలోని ఎస్జేఎస్ ఆర్ట్స్ కళాశాల సమీపంలో ఉన్నాను. లోతట్టు ప్రాంతాల్లో ఒక్కసారిగా కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమైన పరిస్థితి అయితే ఏర్పడింది. దీంతో జనం ఇక్కడ వెళ్లేందుకు కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరోవైపు విజువల్లో చూస్తున్నాం, భారీ ఈదురుగాలులు దాదాపు నలభై కిలోమీటర్ల వేగంతో కురిసిన ఈ యొక్క భారీ ఈదురుగాలులకు పలు వృక్షాలు సైతం నేలకు ఒరిగిన పరిస్థితి అయితే ప్రస్తుతం విజువల్లో కూడా చూస్తున్నాము. ప్రస్తుతం చూస్తే ఇటు వర్షపు నీటితో పాటు మన కూలిపోయిన ఆ చెట్లకు సంబంధించిన కొమ్మలు ఇవన్నీ కూడా మనం విజువల్లో స్పష్టంగా చూస్తూ ఉన్నాము. ఒక్కసారి గత రెండు నెలలుగా కూడా తిరుపతి నగరంలో వాన చినుకు అన్నదే లేదు. ఇటు కడప కానీ ఇతర ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నప్పుడు కూడా తిరుపతిలో అయితే వర్షం పడలేదు. అయితే ఒక్కసారిగా ఈరోజు ఒక్కసారిగా ఏకదాటిన కురిసిన వర్ష ప్రభావంతో ప్రస్తుతం ఈ పరిస్థితి నెలకొన్న పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పచ్చు. ప్రస్తుతం చూస్తే ఒక్కసారిగా ఈ ఈదురుగాలుల దాటి ప్రభావం ఏ మేరకు ఉందనేది మనం విజువల్లో స్పష్టంగా చూస్తున్నాము. మొత్తం విజువల్లో చూస్తే మన దూరంగా కూడా చూస్తే అక్కడ పలు చెట్లు కూడా కూలిపోయిన పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. దీంతో వాటిని తొలగించి మళ్ళీ కూడా సరిచేసేందుకు అధికారులు సిబ్బంది కూడా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి అయితే నెలకొ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఒక ఇంకా రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ చెప్తున్న నేపథ్యంలో దానికి తగ్గట్టుగా అప్ర అప్రమత్తం అవ్వాలని చెప్పి కూడా అధికారులు సూచించిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ముఖ్యంగా రైతాంగం జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం మామిడి సీజన్ నడుస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం కోతకు వచ్చిన దశలో పలు చోట్ల ఈ మామిడికాయలు ఒక్కసారిగా ఈ యొక్క భారీ ఈదురుగాలులకు ఊడిపోవడంతో కూడా రైతులు వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. చేతికి వచ్చిన పంట ఇటు మామిడితో పాటు అటు ఏదైతే వరి ఇతర పంటలు కూడా ఇక కోతకు వస్తున్నాయి, చేతికి అందుతున్నాయనే దశలో పూర్తిగా వర్షంతో రైతులు మునిగిపోయారని చెప్పుకోవచ్చు. అలాగే ఆరబెట్టిన ధాన్యం కూడా పూర్తిగా ముద్దగా తడిసిపోవడంతో రైతాంగం ఇబ్బంది పడ్డ పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొందని చెప్పచ్చు. చిత్తూరు జిల్లా తో పా తిరుపతితో పాటు చిత్తూరు జిల్లాలో కూడా పలు చోట్ల ఇదే రీతిన ఒక్కసారిగా కురిసిన భారీ వర్షానికి అనేక చోట్ల పంటలు దెబ్బతిన్న పరిస్థితి అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక వర్షాలు కంటిన్యూ అయ్యే అవకాశాలు కూడా ఉండడంతో దానికి తగ్గట్టుగా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అధికారులు కూడా సూచించిన పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నాము, భారీగా చెట్లు, పెద్ద పెద్ద చెట్లు కూడా ఈ ఈదురుగాలి ప్రభావం ఏ మేరకు ఉందో మనం ప్రస్తుతం విజువల్లో చూస్తే చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు. అటు తిరుపతే కాకుండా ఇటు మిగతా ప్రాంతాల్లో, అటు పుణ్యక్షేత్రమైన తిరుమలలో కూడా ఒక్కసారిగా కురిసిన వర్షంతో పూర్తిగా అక్కడ వాతావరణం మారిపోయిన పరిస్థితి అయితే నెలకొందని చెప్పచ్చు. ప్రస్తుతం తిరుపతి నగరంలో కూలిన చెట్లను తొలగించేందుకు కార్పొరేషన్ సిబ్బంది అయితే ప్రస్తుతం చర్యలు చేపడుతున్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పచ్చు. ప్రస్తుతం ఉన్న నేను ఉన్న ఎస్జేఎస్ ఆర్ట్స్ కళాశాలలోనే కాకుండా పలు చోట్ల కూడా ఇదే తీరు అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. ఇక ముఖ్యంగా రైతాంగం ఏదైతే ఇబ్బంది ఏదైతే చేతి పంట చేతికి వచ్చి నష్టపోతున్నారో వాళ్ళు కూడా దీనికి సంబంధించి ప్రభుత్వం ఆదుకోవాలని వాళ్ళు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. గత కొన్ని రోజులుగా పంటలు వేసిన తర్వాత ప్రస్తుతం పూర్తిగా చేతికి వచ్చే దశలో ఈ విధంగా అకాల వర్షాలు కురవడంతో రైతాంగానికి తీవ్రంగా ఆవేదన మిగిల్చిందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం ఎటువైపు తిరుమలలో కూడా ప్రస్తుతం వాతావరణం ఒక్కసారిగా మారిపోవడంతో కూడా భక్తులు ప్రస్తుతం ఉపశమనం పొందుతున్నారు. గత కొన్ని రోజులుగా కూడా దాదాపు నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ దాకా ఉష్ణోగ్రతలు ఇటు తిరుపతిలో నమోదైన పరిస్థితి అయితే ఉంది. ఒక్కసారిగా మారటంతో ఆహ్లాదకర వాతావరణం అయితే ప్రస్తుతం నెలకొందని చెప్పచ్చు. మరోవైపు భారీ వర్షానికి మాత్రం రైతులకు మాత్రం ఇబ్బందులు తప్పలేదని చెప్పచ్చు. ప్రస్తుతం ఇది ఏదైతే భారీ వర్షాల నేపథ్యంలో తిరుపతిలో తాజా పరిస్థితి, తిరుపతి జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం రైతాంగం పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Tirupati.